క్వాలిటీ పిల్లలు ఉన్నాయండి. సీడ్ పిల్లలు మొత్తం జబర్దస్త్ ఉన్న పిల్లలు వచ్చేసి ఈ రకం ఉన్న పిల్లలు 40 పొట్టెల పిల్లలు ఉన్నాయి. ఈ రకం ఉన్న పిల్లలు మంచి క్వాలిటీ ఉన్నాయండి. జబర్దస్త్ ఉంది లాడు. మన మార్కెట్లో టాప్ క్వాలిటీ ఇది. సూపర్ క్వాలిటీ ఉన్న పిల్లలు వచ్చేసి
10,000 పిల్లలు ఉన్నాయి, 10,000 పిల్లలు ఉన్నాయి.
క్వాలిటీ పిల్లలు. అన్న మొత్తం ఎన్ని పిల్లలు?
వేరే అంటలేనుగా నీకు.
మొత్తం ఎన్ని ఇవి పిల్లలు? మొత్తం ఎన్ని?
40 పిల్లలు అన్న.
40 పొట్టెల పిల్లలకి ఏం ధర చెప్తున్నావు అన్న?
అన్న 8.5 చెప్పిన.
8.5 చెప్పినావు అంటే 17,000 జత. కొద్దిగా ఎక్కువ చెప్తున్నట్టున్నావు కానీ.
మాట్లాడదామే, దానికి ఎక్కువ అంటానంటే లేదన్న కాడికి ఇచ్చినావాను.
ఈ రకం ఉన్నాయండి పిల్లలు. 17,000 జత చెప్తాడు. వాళ్ళు చెప్పిందే ఫైనల్ కదా, మనం మాట్లాడచ్చు. వాళ్ళు మాత్రం ఎంతైనా 12,000 అడిగినావా? 12,000 అడుగుతారండి. వ్యాపారం అయితే నడుస్తుంది. షేక్ బాషా నువ్వు ఎంత అడిగినావా అన్న? భాష ఎంత అడిగినావు? ఎంత అడిగినావు?
12,000 అన్న.
12,500 అడిగినావు. వ్యాపారం నడుస్తుంది. ఈ రకం ఉన్నాయండి పిల్లలు. వాళ్ళు 12.5, 12.5 వ్యాపారం అయితే నడుస్తుంది. బాగున్నాయి పిల్లలు. క్వాలిటీ పిల్లలు అంటే మార్కెట్లో ఇవే పిల్లలు ఉన్నాయి. ఈరోజు బండ్లకి వేస్తున్నామండి. ఈ పిల్లలు వచ్చేసి సీడ్ పిల్లలు మొత్తం ఇవి. మీకు ఎవరికైనా పొట్టెల పిల్లలు కావాలంటే నన్ను కాంటాక్ట్ కండి. డిస్క్రిప్షన్లో నెంబర్ ఉంటుంది, స్క్రీన్ పైన కూడా నెంబర్ ఇస్తాను. సో నన్ను కాంటాక్ట్ కండి. ఖచ్చితంగా ఇలాంటి పిల్లలు ఇప్పించే ప్రయత్నం అయితే చేస్తా. ఈ బూరు పిల్ల వనికి ఫస్ట్ ఇలా ఉంటాయండి పిల్లలు. సీడ్ పిల్లలు జబర్దస్త్ ఉన్న పిల్లలు వచ్చేసి 7,200 ఈచ్ వన్ పిల్ల. మంచి జంపులు అండి పిల్లలు వచ్చేసి.
ఎంచూరి
జత వచ్చేసి 14,400. ఇగో ఈ రకం ఉన్న పిల్లలు వచ్చేసి లేదా పెద్ద మనిషి.
6 6 7
ఇగో ఈ రకం ఉందండి. పైన స్టెప్ వేసినాం, పైన ఒక స్టెప్ కూడా వేయడం జరిగిందండి.
7 8 8 8 9 9 10 10 10 10 11 11 13 13 13
పిల్ల కూడా టైట్ అవుతుందండి. ఎవరికైనా పిల్లలు కావాలంటే ఇప్పుడే రండి. పిల్ల కూడా రాను రాను టైట్ అవుతుంది. ఇలాంటి పిల్లలు కావాలంటే దుబ్బాక మార్కెట్ కానీ సిద్దిపేట మార్కెట్ కానీ రావచ్చు అండి.
13 14
ఇలాంటి పిల్లలు ఇప్పిస్తా.
14 14 15 15.
ఓకే, నమస్తే అండి. Welcome to RS creations farming. ఈ వారం మనం దుబ్బాక అంగట్లో ఉన్నామండి. ఈ దుబ్బాక అంగడి వచ్చేసి ప్రతి శనివారం రోజున అంగడి అనేది జరుగుతుంది. అలాగే దీని టైమింగ్ వచ్చేసి ఉదయం 9 గంటలకు స్టార్ట్ అవుతుందండి. ఉదయం 9 గంటలకు స్టార్ట్ అయ్యి మధ్యాహ్నం 1 దాకా నడుస్తుంది అంగడి వచ్చేసి. ప్రతి శనివారం రోజున నడుస్తుంది అంగడి. మనం వివరాల్లోకి వెళ్తే ఈ వారం దుబ్బాక మార్కెట్లోకి పొట్టేల పిల్లలు కానీ గొర్రెలు కానీ బాగానే వస్తున్నాయండి. ఒక విషయం ఏంటంటే మీకు ఎటువంటి పొట్టేల పిల్లలు కావాలంటే కాంటాక్ట్ కానీ ఖచ్చితంగా ఇప్పించే ప్రయత్నం అయితే చేస్తా. రేట్లు అయితే హెవీగా చెప్తున్నారండి. ఎందుకంటే వ్యాపారస్తులు చాలా దూరంకి వెళ్ళి రావడం జరుగుతుంది. 200 కిలోమీటర్కి వ్యాపారస్తులు కూడా బాగానే వస్తారు. ఇప్పుడు నాగార్జున సాగర్ కావచ్చు కానీ కొంతమంది సూర్యాపేట మహబూబాబాద్ చాలా దూరంకి వస్తారు. ఖమ్మం నుంచి కూడా రావడం జరుగుతుందండి. కొద్దిగా రేట్లు మాత్రం చాలా విపరీతంగా చెప్తారు. కొంచెం చూసిరా అండి, రేట్లు అయితే కొద్దిగా హెవీగానే ఉన్నాయి మా దుబ్బాక మార్కెట్లో. బయట మార్కెట్లతో పోల్చుకుంటే మన దాకా మా దగ్గర తక్కువ ఉండే, కాకపోతే ఇక్కడ కూడా రేట్లు జంప్ అయినాయి. చూసుకుని రండి, అవన్నీ ఆలోచించుకుని రండి. మన కాంటాక్ట్ కానీ ఖచ్చితంగా 3 నెలల పిల్లలు కానీ 4 నెలల పిల్లలు కానీ ఇప్పించే ప్రయత్నం అయితే చేస్తాం. మేకలు కానీ గొర్రెలు కానీ ఇప్పించే ప్రయత్నం చేస్తా. మనం మార్కెట్లోకి వెళ్ళి రేట్ ఏ విధంగా తెలుసుకుందాం. నా నెంబర్ స్క్రీన్ పైన ఉంటుందండి, కాల్ చేయండి, మాట్లాడండి, ఖచ్చితంగా ఇప్పించే ప్రయత్నం అయితే చేస్తా. ఓకే అన్న, పిల్లలు ఉన్నాయన్న ఇవి?
48.
48 పిల్లలా? ధర ఏముందన్న ఇవి?
15,000 జత.
15,000 జత, 48 మొత్తం పోతులేనా?
మొత్తం పోతుంది. ఒక 5 ఆడి ఉన్నాయి.
5 ఆడి ఉన్నాయా? ఈ రకం ఉన్నాయండి. 15,000 జత చెప్తారు. 3 months kids అన్ని ఇవన్నీ వచ్చేసి 3 నెలల పిల్లలు. ఫైనల్గా ఏమి ఇస్తామన్నా?
14 లెక్కిద్దాం.
ఫైనల్గా
14 లెక్కిద్దాం.
14 లెక్కిస్తావు. ఓకే, ఈ రకం ఉన్నాయండి పిల్లలు వచ్చేసి ఫైనల్గా 14 లెక్కిస్తూ ఉంటున్నారు. 4 వేలు 6 వేలు ఉన్నాయని చెప్తున్నారు.
5 5.
5 వేలలా? ఓకే అన్న. పటేల్ ఇలా
ఇలా మగ పిల్లలు
సగం ఆడి సగం మోగయా? ఎన్ని మొత్తం పిల్లలు ఎన్ని ఇలా? 31.
15 పిల్లలు ఆడి ఉన్నాయి, 16 మగ ఉన్నాయి.
ఇక సగం సగం ఉన్నాయి కానీ.
సగం సగం ఉంది.
ఓకే రైట్. ఏం ధర చెప్తున్నావు వీడి ఆడి మోగ అన్నీ కలుపుకొని?
ఆడి మగ కలుపుకోరా 5800 చెప్తున్నా.
5800 అంటే జత
జత
6 6 12,000, 400 తక్కువ, 11,500.
అంతే.
ఈ రకం ఉన్నాయండి. మేల్ ఫీమేల్స్ సగం సగం ఉన్నాయి. అవి ఒక 15 ఉన్నాయి, ఒక 16 ఉన్నాయి. ఈ రకం ఉన్న పిల్లలు వచ్చేసి
ఆడి ఎక్కువ ఉన్నాయి.
11,000 జత ఇస్తూ ఉంటుండు.
మొగదే ఒకటి ఎక్కువ ఉంటుంది. ఒకటి ఎక్కువ ఉంటుంది మొగది.
ఓకే, 11,000 కాడికి ఫైనల్గా ఇస్తా అంటున్నాను. ఈ రకం ఉన్న పిల్లలు ఆల్రెడీ భయాన పెట్టిండు బ్రదర్, భయాన పెట్టిండు. ఇస్తున్నావు కదా పత్తోటి ఇస్తున్నావా?
పత్తోటి రావు.
ఎంతకు వస్తాయి మరి?
ఇక లాస్ట్ ఫైనల్ అంటే ఇంకో 100 తక్కువ చేద్దాం.
అంటే 10,800 ఇస్తావా?
ఇస్తా.
ఓకే, భయాన పెట్టినావు కదా, రైట్. వ్యాపారం అనేది జరుగుతుందండి. 10,800కి ఇస్తుంటున్న జత, సగం ఆడి సగం అవి 30 పిల్లలు ఇవి ఈ రకం ఉన్నాయి. మనం ఫస్ట్ చూసిన పిల్లలు అండి, మన సబ్స్క్రైబర్కి ఇప్పించడం జరిగింది. ఈ రకం ఉన్న పిల్లలు వచ్చేసి ఇవి 3-4 నెలల పిల్లలు అండి. కొన్ని పెద్ద పిల్లలు కూడా ఉన్నాయి, సీడ్ పిల్లలు మొత్తం ఇవి క్వాలిటీ పిల్లలు అండి. బ్రదర్ ఎక్కడి నుంచి వచ్చిండు, ఎంత ఇప్పించినామో తెలుసుకుందాం. బ్రదర్ ఎవరు మనది?
రావుట్లా రావుట్లా రావుట్లా.
రావుట్లా. రావుట్లా ఏ మండలం?
మా సిరికొండ మండలం.
సిరికొండ మండలం రావుట్లా. ఎన్ని పిల్లలు తీసుకున్నాం ఇవాళ?
38.
38 ఇవి, అవి 20, 60.
20.
ఇవి ఏం ధర పడ్డాయి ఇవి?
ఇవి
7,200 ఈచ్ వన్ పిల్ల. 14,400 అండి జత వచ్చేసి. ఈ రకం ఉండే మొత్తం సీడి పిల్ల, ఇది మంచి క్వాలిటీ పిల్ల అండి. ఇవి కాక ఇంకొక బల్లె కూడా 20 పిల్లలు వేసినాం. మొత్తం 60 పిల్లలు తీసుకోవడం జరిగింది మన సబ్స్క్రైబరు. మాచిరెడ్డి మండల,
లేదు లేదు, సిరికొండ మండలం.
సిరికొండ మండల్, రావుట్ల గ్రామమా? ఫామ్కి కాదు ఇది?
ఫామ్కే.
ఓకే బ్రదర్, ఫామ్కి అండి. పోయే పిల్లలు మాత్రం క్వాలిటీ పిల్లలు ఉన్నాయి, జబర్దస్త్ ఉన్నాయి పిల్లలు. 14,200 అండి పిల్ల వచ్చేసి. మొత్తం పెద్ద పిల్లలే ఉన్నాయి. ఇంకా 5-6 పిల్లలు చిన్న పిల్లలు ఉన్నాయండి. నిన్న కూడా సీడి పిల్ల జంపులు. 3 నెలల పిల్ల అండి. ఇది వచ్చేసి జత 10,000 చెప్తాడు. ఈ రకమైన పిల్లలు వచ్చేసి జత ఏం చెప్పినా? ఈ రకం ఉన్నాయండి పిల్లలు వచ్చేసి. 3 months kids. ఎంత? 12,000 జత 12,000 చెప్తున్నాండి. ఈ రకం ఉన్న పిల్లలు వచ్చేసి వాళ్ళు చెప్పింది ఫైనల్ కదా, మనం మాట్లాడితే రేటు తగ్గే అవకాశాలు ఉంటాయి. పిల్లలు ఇప్పటికే వెళ్ళిపోయినాయండి. మనం ఇప్పించిన 100 పిల్లల దాకా ఇప్పించినాం. ఈ వారం మార్కెట్లో పిల్లలు కూడా తగ్గిపోతున్నాయి. ఈ రకం ఉన్నాయి పిల్లలు వచ్చేసి. మంచి పిల్ల ఫస్టే పోతుందండి. ఏమున్నా చిన్న మీడియం పిల్లనే అవుతుంది. అన్న నమస్తే, ఎన్ని గోళ్ళు ఉన్నాయన్న ఇవి?
30.
30 గోళ్ళ పిల్లలు ఉన్నాయా?
2 వేలు ఉన్నాయి
30 గోళ్ళు అంటే సూడి ఉన్నాయా?
చూడు, నీకు
వీళ్ళకు లాస్ట్ ఉడుకున్నాయి.
అలా చూడు.
ఈ రెండు పిల్లలు కాళ్ళ కింద వేసి ఈ గొల్లకి ఏం ధర ఏం చెప్తున్నావు ఇవి?
10.5 చెప్తాను.
10.5 చెప్తున్నావు. 10.5 చెప్తున్నాడు. ఫైనల్గా 10 లోపల అవుతుందా?
10 వరకు అయితే.
10 వరకు అవుతుందా? 20,000 రూపాయలతో ఇస్తా అంటున్నాడు. జత వచ్చేసి ఈ రకం ఉన్నాయి గొల్లు. లాస్ట్ ఉన్నాయని చెప్తుండు. ఇంకా రెండు చిన్న పిల్లలు ఉన్నాయని చెప్తుండు. ఈ రకం ఉన్నాయి గొర్రెలు వచ్చేసి లాస్ట్ అని చెప్తున్నాండి. 30 గొర్రెలు ఏళ్ళు వాటి పనిచేస్తే ఇవి కూడా సడే గొర్రెలు అండి. ఈ రకం ఉన్నాయి గొర్రెలు వచ్చేసి. అడుగుదాం అన్నగారిని. అన్న ఎన్ని గొర్రెలు ఉన్నాయి? 10 గొర్రెలు ఉన్నాయి. ధర ఏం చెప్తున్నావు? 10.5 తోడు ఇస్తావు. ఈ రకం ఉన్నాయండి, 10.5 తోడు ఇస్తా అంటుండు. మొత్తం సడే గొర్రెలు అండి ఇవి. ఈచ్ వన్ గొర్రె 10.5, 21,000 జత. 3 months kids అండి. 3 నెలల పిల్లలు ఉన్నాయి ఇవి వచ్చేసి. అన్న ఎన్ని పిల్లలు ఉన్నాయి? 30 పిల్లలు ఉన్నాయా? ధర ఏముందన్న ఇవి?
72 కలిపినాయి 7,000
7,000తో ఉన్నాయి. ఈ రకం ఉన్నాయండి. 14,000 జత చెప్తాడు. ఈ రకం ఉన్న పిల్లలు వచ్చేసి మొత్తం 3 months 4 months kids అండి. 3-4 నెలల పిల్లలు ఉన్నాయి. చెప్పడం మాత్రం 72 చెప్పిండు, 14,000 చెప్పిండు. బార్గెనింగ్ అనేది ఉంటుందండి. వాళ్ళు చెప్పింది ఫైనల్ ఏం కాదు. మనం మాట్లాడుకుంటే రేటు తగ్గే అవకాశాలు ఉంటాయి. రేటు ఎన్ని పిల్లలు ఉన్నాయి ఇవి? 48 పిల్లలు. ధర ఏముందన్న?
7.5 ఇద్దాం.
7.5 తోటి. ధర ఏం బగ్గ పడుతుంది?
టూ మచ్ ధర అవుతుందా? 5,000 కూడా చెప్తావా? అవు అన్న, 5,000తో అడుగుతున్నావు, ఈయన 7.5 చెప్తున్నావు. వ్యాపారం అయితే నడుస్తుంది. నీళ్ళు తాగు, నీళ్ళు తాగినాక మాట్లాడదాం.
నీళ్ళైతా నీళ్ళైతా.
నీళ్ళ 5 పిల్లలు ఉన్నాయా?
5
మీ దాన్ని సుడిగొర్రా
మొత్తం ఏంటి నెల వరకు ఏంటి?
మొత్తం నెల వరకు అంతయా? ఈ రకం ఉన్నాయండి. సాధకం గొర్రెలు, ఏలువాటు గొర్రెలు అండి. ఏలువాటుకు పనిచేస్తాయి ఇవన్నీ సూడి గొర్రెలు అని చెప్తుండ్రు. ఈ 5,000 కాళ్ళకి ధర ఏం చెప్తున్నావు? ఇవి 13 తోటి ఈచ్ వన్ గొర్రె 13 అండి.
13 తోట అన్న.
26,000 జత చెప్తున్నారు. వాళ్ళు చెప్పింది ఫైనల్ కదా, మనం మాట్లాడుకోవచ్చు. ఇంత ఇంత సూడు ఉన్నాయి. ఈ గొర్రెలు ఇంత అని చెప్తున్నా అండి. కొన్ని లాస్ట్ ఉన్నాయి, కొన్ని నిండు తుడుకున్నాయి. ఈ రకం ఉన్నాయి గొర్రెలు వచ్చేసి
5 వేలే.
5,000 15 గొర్రె. మిగతా సూడు ఉన్నాయి ఏమన్నా?
సుడికోని.
ఓకే, ఈ 5,000 కాళ్ళకి తెచ్చి గొర్రెకి ఎంత ధర చెప్తున్నావు అన్న?
అది చెప్పలేని ఆడుండే. నేను
మీరు ఎంత చెప్పిండు
ఉన్నాడు అక్కడ ఉండు, నాకు తెలియదు.
నీకు తెలియదా? మరి నువ్వున్నావా అని నువ్వేమున్నావా? ఈ రకం ఉన్నాయండి గొర్రెలు. 13,000తో చెప్తాడు గొర్రె వచ్చేసి. వాళ్ళు చెప్పిందే ఫైనల్ కదా, మనం మాట్లాడుకుంటే రేటు తగ్గే అవకాశాలు ఉంటాయి. 5,000 కాళ్ళ కింద వస్తాయి. పిల్లలు
పిల్లలు లేవు, మొత్తం ఒట్టి కొర సుడి కొరే.
మొత్తం చూడు గొర్రెనా? ఎంత?
10.5 ఇద్దాం.
10.5తో ఇస్తా ఫైనల్గా. ఈ రకం ఉన్నాయండి, 10.5తో ఇస్తా అంటారు. గొర్రెలు వచ్చేసి సాధకానికి పనిచేస్తాయి, ఏలువాడికి పనిచేస్తాయండి. ఈ రకం ఉన్నాయి గొర్రెలు. లాస్ట్ చూడు ఉన్నాయి, అన్నీ చూడేం లేవు.